కాగజ్ నగర్లో గల తెలంగాణ మాల మహానాడు కార్యాలయం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాల మహానాడు జిల్లా అధ్యక్షులు పరుస వెంకటేష్ మరియు కార్యదర్శి తౌటి తిరుపతి మాట్లాడుతూ, డిసెంబర్ 1న సికింద్రాబాద్లోని పెరడి గ్రౌండ్లో నిర్వహించే మాలల సింహగర్జన సభకు కొమరం ఆసిఫాబాద్ జిల్లాలో నుండి మాల సోదరులందరూ ప్రతి ఒక్క మండలం నుండి, ప్రతి ఒక్క గ్రామం నుండి మాల సోదరులు, సోదరీమణులు అందరూ అధిక సంఖ్యలో తరలిరావాలని ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో సలహాదారులు రెడ్డి గోపి, వర్కింగ్ ప్రెసిడెంట్ మొగిలి వెంకటేష్, ఉపాధ్యక్షులు ఎడ్ల శ్రీనివాస్, కోశాధికారి జూపాక చందు, సంయుక్త కార్యదర్శి కాడరి శ్రీనివాస్ మరియు జై భీమ్ సైనిక్ దళ్ సభ్యులు పాల్గొన్నారు.
డిసెంబర్ 1వ తారీఖున ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించే బహిరంగ సభకు మన కొమరంభీం జిల్లా మాల సోదరులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జాతీయ మాల మహానాడు సంఘం కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షుడిగా వెంకటేష్ మాట్లాడుతున్నాను. డిసెంబర్ 1 తారీఖున జరిగే బహిరంగ సభకు మన మాల సోదరులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని రాష్ట్ర నాయకులు పిలుపు ఇవ్వడం జరిగింది. దీని వలన మన కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా నుంచి కాగజ్‌నగర్ మండల్, కౌటాల మండల్, బెజ్జూరు మండల్, పెంచికల్పేట మండల్, అన్ని జాగాల నుంచి మన మాల సోదరులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని నేను కోరుతున్నాను. డిసెంబర్ 1 తారీఖున జరిగే బహిరంగ సభకు రాష్ట్ర నాయకులు, మన జాతీయ నాయకులు మనకు పిలుపు ఇవ్వడం వల్ల భారీ ఎత్తున అందరు తరలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భీమ్!
జై భీమ్! జై భీమ్!
జై భీమ్! జై మాల!
జై భీమ్!
జై మాల! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!